నెక్స్ట్ మన జగన్ సార్ ముఖ్యమంత్రి అయ్యింది. కలిసికట్టుగా అందరూ పనిచేసి అందరూ భేదాభిప్రాయాలు లేకుండా మన పార్టీకి కృషి చేసి గట్టిగా నిలబడాలి. తోడు నీడగా ఇప్పుడు పార్టీ మనకు అధికారం లేనప్పుడే మనం గట్టిగా నిలబడినప్పుడే మనకు పార్టీ నెక్స్ట్ భవిష్యత్తు ఇస్తుంది. అందరూ కలిసికట్టుగా చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.
అతిథిగా విచ్చేసినటువంటి మన ఎంపీపీ రఘునాథ్ రెడ్డిని అయితేమి, మరియు ఇందుకూరు కార్యకర్తలకు, ఇందుకూరు సర్పంచ్, ఎంపీటీసీ, మన డైరెక్టర్ గోపాలన్న, మొత్తం ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి సహోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారము. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే ఈ రచ్చబండ కార్యక్రమంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఊరు కమిటీలు ఉంటే ఆ కమిటీలో ఒక్కొక్క కమిటీకి వచ్చేసి పది మంది కానీ పదహైదు మంది కానీ, అంటే కమిటీలు అంటే ఎస్సీ కమిటీ ఒకటి, బీసీ కమిటీ ఒకటి, ఓసీ కమిటీ ఒకటి, ముస్లిం మైనారిటీ కమిటీ ఒకటి, ఒక్కొక్క కమిటీకి వచ్చేసి పది మంది నుంచి పదహైదు మంది సభ్యులు ఎన్నుకుంటారు. అది ఆ సభ్యులు ఎన్నుకోవడంలో ఏంటంటే మన వాళ్ళు అయి ఉండాల. ఎవరినో ఎన్నుకున్నాము పార్టీకి సేవ లేకోకుండా వాళ్ళ బుద్ధి వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళ పనుల బుద్ధి వాళ్ళు పోతుంటారు, అది కాదు కావాల్సింది. మనం కమిటీలో సభ్యుని ఎన్నుకున్నామంటే ఆ సభ్యుడు మనవాడైతే మనతో పాటు పార్టీ కార్యక్రమాల్లో తిరుగుతా, పార్టీకి సహకరించుతా, పది మందికి ఏదైనా కానీ పార్టీ గురించి చెప్పి ఓట్లు ఇచ్చగలడు. ఏందో మనం కమిటీ పెట్టినాము, కమిటీలో ఊరికి ఉన్నాం కానీ పేర్లు చేర్చుకున్నామంటే కాదు, మన వాళ్ళనే చేర్చుకోర్రి, కమిటీలో మనకు సహకరించే వాళ్ళనే చేర్చుకోర్రి. అంతేకాదు ఇప్పుడు చూస్తున్నాం, పోయిన గవర్నమెంట్ మన గవర్నమెంట్లో మీరు ఇళ్ళ కాడు ఉంటే కనుక వాలంటీర్లు వచ్చి ఇళ్ళ కాడు వచ్చి పద్దెనిమిది తెల్లారుజాము ఐదు గంటలకే డబ్బులు ఇస్తున్నాడు. కానీ ఇప్పటికి పద్దెనిమిది నెలలు అవుతుంది, ఇంతవరకు కొత్త పెన్షన్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఎవరికే కానీ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు వచ్చినాయి అని చెప్పే నాదుడే లేడు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఇళ్ళ కాడుంటే పెన్షన్లు వస్తున్నాయి, ఇళ్ళ కాడుంటే పథకాలు వస్తున్నాయి, ఒక ప్రతి పథకంలోనూ ఇంటి దగ్గరికే చేరుతున్నారు. కానీ ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది, మనకి ఏం కావాలన్నా సచివాలయం దగ్గరికి పోవాలా, కానీ ఆడికి పోతే సమాధానం సక్రమంగా చెప్పే నాదుడే లేదు. కనీసం సచివాలయంలో వాళ్ళు సక్రమంగా డ్యూటీకి వస్తున్నారా రాలేదా అని పరిశీలించే వ్యక్తే లేడు. ఇంత ఘోరమైన పాలన మన చరిత్రలో ఇంతవరకు మన ఐదేళ్ళు చూసినారు మీరు కూడా. ఎంత సక్రమంగా మనం కనీసం సచివాలయానికి పోవాల్సిన అవసరమే లేదు. కానీ ఈరోజు సచివాలయానికి పోయిన సమాధానం చెప్పే వ్యక్తి లేడు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ మిత్రులు అందరు ఉన్నారు, అందరికీ తెలియజేసేది ఏంటంటే పార్టీని ఇంకొకసారి మనం తెచ్చుకుంటే గత ఐదేళ్ల పూర్వవైభవం మళ్ళా ఐదేళ్లకు మనం అనుభవించాలని తెలియజేస్తాం.
గారికి, అలాగే ఇందుకూరు గ్రామ ప్రజలకు, తర్వాత వైసీపీ కార్యకర్తలు, ఇక్కడికి వచ్చిన మండల వైసీపీ కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా రచ్చబండలో ఏమిటంటే మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటే ఇంకా మన పార్టీ ముందుకు పోతుందని ఉద్దేశం మీద ఈ రచ్చబండ పెట్టినాను. ఈ రచ్చబండ అందరూ విజయవంతం చేసి మన వాళ్ళని అనే వాళ్ళు ఎంచుకొని పార్టీని ముందుకు నడిపిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను.
కార్యక్రమ నిర్వాహకుడు మన మాజీ స్టేట్ డైరెక్టర్ గోపాల్ రెడ్డి గారికి, మన ఎంపీపీ రఘునాథ్ రెడ్డి గారికి, ఎంపీటీ సమీర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి వైసీపీ కార్యకర్త గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఈ రచ్చబండ కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే, మన ప్రభుత్వంలో మనం తెచ్చిన సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, మనం తెచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రతిదీ మనం చేసినాము. మనం చేసిన దాన్నే నిర్వీర్యం చేస్తూ మన కార్యకర్తలు మనసులో దెబ్బతీస్తూ చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. రెండేళ్ళు ఇప్పుడు పూర్తి చేసుకున్నాం, ఇంచుమించు రెండేళ్ళు అయింది, ఇంకా జస్ట్ రెండేళ్ళు ఉండేది. మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది. ఎవరు ఎటువంటి ఆలోచన భయం అనేది లేకుండానే ధైర్యంగా ఉండండి.
ఫోటోలు దాంట్లో మళ్ళీ నేను పెడతలే.
ఏదైనా ఉంటే మనందరం కలిసికట్టుగా మన సమస్యను పరిష్కరించుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు.
నువ్వు తిన్నావా? నాకొద్దు. వద్దా?
మన కమిటీని మనం గుర్తు చేసుకుని చాలా సంతోషంగా ఉంది. ఈ కమిటీలో బాగా గట్టిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా.
శనివారం.